పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు పైన తెలుగుదేశం పార్టీ యొక్క గూండాలు ఈరోజు ఇంటిపైన దాడి చేసేదే కాకుండా ఆయన పైన కూడా వ్యక్తిగతంగా దాడి చేసిన దాన్ని అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు అనేది కూడా తావు ఉండకూడదు కూడా. అంతేకాదు, కేవలం రాంబాబు పైన కాదు, రాంబాబు ఏమి తప్పు చేశాడని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాంబాబు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేమంతా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు నుంచి హిందువుల మనోభావాలు, హిందువుల యొక్క విశ్వాసాన్ని కూడా వాళ్ళ దానికి కూడా ఈరోజు భగ్నం కలిగించే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి లడ్డు, ఎందుకంటే అందరూ కూడా అతి పవిత్రమైనదిగా భావిస్తారు. ఆ తిరుపతి లడ్డూలో కూడా కల్తీ నెయ్యితో అని చెప్పి మొదట చెప్పి, ఆ తర్వాత జంతువులకు సంబంధించిన కొవ్వుతో కూడా దాన్ని కలిపి కూడా తయారు చేశారని చెప్పేసి హిందువుల యొక్క మనోభావాలతో కూడా ఆటలాడుకున్నారు. అంతేకాదు, మరొక అడుగు కూడా ముందుకు వేసి సిట్ అనేది కూడా వారికి కావాల్సిన వారు వేసుకొని ఆ సిట్టు చేత కూడా తప్పుడు రిపోర్ట్లు కూడా ధృవీకరించడానికి కూడా ప్రయత్నం, కుట్రల ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరిగింది. ఆ పరిస్థితుల్లో హిందువులు కొంతమంది సుప్రీంకోర్టుకు అనేది కూడా అప్రోచ్ అయితే సుప్రీంకోర్టు వారే జడ్జెసే ఈ రాష్ట్రంలో ఇండిపెండెంట్గా సిబిఐ చేత ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయమని చెప్పేసి స్వయాన సుప్రీంకోర్టు వేస్తే వారందరితో కూడా విచారించి, గతంలో ఉండే అధికారులతో తిరుపతిలో ఉండే వాళ్ళందరితో కూడా విచారించి జంతువుల కొవ్వు అనేది కూడా ఎక్కడ కానీ కలియలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఒక నిజాన్ని బయటికి అనేది వస్తే దాన్ని భరించలేక ఫ్రస్ట్రేషన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు కానీ, అలాగే ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడా ఫ్రస్ట్రేషన్లో కూడా మళ్ళా కూడా ఏదో రకంగా దీన్ని తప్పుదారి పట్టించాలని చెప్పి, డైవర్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు ఎక్కువగా ఆ రోజు గుంటూరులో కూర్చొని ఏదైతే ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడో ఆ రాంబాబు పైన స్వయంగా కూడా ఇంటిపైన దాడి చేయడం, అంతేకాకుండా స్వయంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైనే కించపరిచే విధంగా, మాటలతో కూడా చెప్పలేని విధంగా కూడా వాల్ పోస్టర్ వేస్తే దాన్ని తొలగించండి అని చెప్పి తొలగించడానికి పోతే పోలీసుల ముందరే ఈరోజు వ్యవస్థ ముందరే పోలీసు వాళ్ళు పెట్టుకొని కూడా అతని పైన కూడా దాడి చేయడం కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఈ రోజు ఇక్కడ పోలీసు వ్యవస్థ లేదు, లా అండ్ ఆర్డర్ వ్యవస్థ లేదు. అందరిపైన కూడా ఈరోజు ఇక్కడే కాదు, మన జిల్లాలో హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన చేశారు. నిన్న ఇదే విషయాన్ని ప్రస్తావిస్తే సాక్షాత్తు మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ పైన కూడా దాడి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. ఆ రోజు ఉన్న హోమ్ మినిస్టర్లు సుశీల చరిత్ర ఆమె కనీసం ఎస్పీ దగ్గర పోతే కూడా పోలీసు వారు కూడా ఎస్పీ ఆఫీసులకు కూడా ఎంటర్ కూడా చేయకుండా పరిస్థితి కూడా చేసింది. ఏ రాష్ట్రంలో కూడా ఇక్కడ ఎక్కడ లేదు, ఎవరు కానీ మాట్లాడడానికి కూడా వీలు లేదు. ఈ రోజు ఎక్కడ చూసినా కూడా ఈ దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వమే కాదు, గవర్నర్ కూడా ఇంటర్ఫేర్ కావాల్సిన పరిస్థితి కూడా ఉంది. లా అండ్ ఆర్డర్ లేనే లేదు ఈ రోజు కూడా. అటువంటి పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. డీజీపీ అని గుప్తా అనేవారు వారికి వన్ జ్యోతిగా మారిపోయినాడు ఈ రోజు ప్రభుత్వం పైన కూడా. అటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. దాన్ని సీరియస్ గా మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు ఎవరు కానీ భయపడరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ అదిరింపులకు, మీ బెదిరింపులకు, మీ యొక్క దౌర్జన్యాలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరు భయపడరు. మాకు అధికారం అనేది ముఖ్యం కాదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడమే, పరిరక్షించుకోవడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత. అందుకోసం మేము తీవ్రంగా కూడా హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ పార్టీని భారతీయ జనతా పార్టీతో సహా మేము చెప్తున్నాం, మీ పార్టీని, మీ పార్టీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోండి. మీరు కాటుగా చేయకపోతే మీరే రెచ్చగొడుతున్నారని చెప్పి మేము చెప్తున్నాం. తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తానని చెప్పి నేను వారు చేస్తున్నాను. పోలీసు వారు ఈ జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ వారికి, కూటమి ప్రభుత్వం వారి కార్యకర్తలకు రకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు రకంగా కూడా చూస్తున్నారు. దాన్ని కూడా మేము నిజంగా కూడా చెప్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇలాగే ముందుకు జరిగితే మీ పోలీసు ఆఫీసులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో నింపడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం.